హలో ఎవ్రీవన్, ఏపీలో డైరెక్ట్గా మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేసి రిక్రూట్మెంట్ చేసుకునే విధంగానే ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ కేవలం మీరు 10th class, degree, diploma, ITI pass అయినా సరే, ఫెయిల్ అయినా సరే అందరూ కూడా అప్లికేషన్ పెట్టుకొని డైరెక్ట్గా మీరు ఇంటర్వ్యూకి వెళ్ళిపోతే సరిపోతుంది. ఆన్ the స్పాట్లో మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేసి వీలైతే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారమ్మా. కాబట్టి ఈ నోటిఫికేషన్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకొని సో మీరు కూడా అప్లై చేసుకుని డైరెక్ట్గా మీరు అయితే ఇంటర్వ్యూకి అయితే వెళ్ళవచ్చును. ఇక్కడ మీరు గమనిస్తున్న నోటిఫికేషన్ అఫీషియల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ ద్వారా కంపెనీ పేరు చూసుకుంటే అమర్ రాజా గ్రూప్ వాళ్ళైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారమ్మా. కాబట్టి మీరు వర్క్ చేయాల్సింది కూడా ఈ కంపెనీలో అమర్ రాజా గ్రూప్ కంపెనీలో మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. వాళ్ళే మిమ్మల్ని రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, మనకి మల్టీ స్కిల్ టెక్నీషియన్ ట్రైనింగ్ అనే ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఇవి టోటల్గా ప్రైవేట్ ఉద్యోగాలు. మొత్తం 150 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. అర్హత ఏముండాలంటే మీకు ఎస్ఎస్సి, ఇంటర్, డిగ్రీ, డిప్లొమా కోర్సులు చదివి పాస్ లేదా ఫెయిల్ అయిన వారు కూడా అప్లై అయితే చేసుకోవచ్చును. కనీసం వయసు చూసుకుంటే మీకు 16 సంవత్సరాల వయసు నిండి ఉంటే సరిపోతుంది. మీరందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. గరిష్ట వయసు చూసుకుంటే 25 సంవత్సరాల వరకు కూడా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చమ్మా. ఓకేనా. జీతం ఎంత ఉంటుందంటే కేవలం 10వ తరగతి అయిన వారికి అయితే 11,653 రూపాయలు. ఇంటర్ వారికి చూసుకుంటే మనకి 11,853 రూపాయలు మీకు శాలరీ కూడా ఇస్తామంటున్నారు. మీరు ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు మీ యొక్క update resume, passport size photo, certificate, Aadhaar xerox copies మీరైతే ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు తీసుకుని వెళ్ళాల్సిన డాక్యుమెంట్స్, అదేవిధంగా మీ యొక్క ఎడ్యుకేషన్ కాపీస్ అమ్మా. కాబట్టి మీ ఎడ్యుకేషన్ సంబంధించి డాక్యుమెంట్స్ మొత్తం కూడా మీరైతే తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ ఇంటర్వ్యూ డేట్ అనేది, రిజిస్ట్రేషన్ డేట్ అనేది కూడా క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ లాస్ట్ డేట్ ఎప్పుడంటే మీకు ఈ మంత్ 24వ తేదీ వరకు కూడా మీరైతే ఆన్లైన్ ద్వారా అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీకు డైరెక్ట్గా లింక్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చును. జస్ట్ గూగుల్ ఫామ్ ఒకటి ఉంది, దాన్ని మీరైతే ఫిల్అప్ చేయవలసి ఉంటుంది అంతే. మీకు ఇంటర్వ్యూ జరిగే తేదీ చూసుకుంటే మీకు 29వ తేదీన ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఎక్కడ కండక్ట్ చేస్తున్నారు, టైమింగ్స్ ఏమిటి, వాటి గురించి నేను మీకు అయితే చెప్తాను. ఎంపిక విధానం చూసుకుంటే మీకు ఇంటర్వ్యూ ఆధారంగా అయితే ఇక్కడ మిమ్మల్ని అయితే ఎంపిక అయితే చేస్తున్నారు. ఫీజెస్ చూసుకుంటే ఈ పోస్టులకు అప్లై చేయడానికి ఎటువంటి ఫీజెస్ కూడా ఏం లేదమ్మా. ఓకేనా. రిజిస్ట్రేషన్ చివరి తేదీ మీకు 24వ తేదీ వరకు కూడా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చును. ఇంటర్వ్యూ తేదీ చూసుకుంటే మీకు 29వ తేదీన ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. ఇంటర్వ్యూ ప్రదేశం అనేది క్లియర్గా ఇక్కడ మనకు కూడా క్లియర్గా మెన్షన్ చేశారు కదా. చూడండి, Amara Raja skill development centre, Petamitta and Talupulapalli post, అదేవిధంగా మనకి పూతలపట్టు మండల్, చిత్తూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ 517124 అనేసి మనకు ఇంటర్వ్యూ జరిగేటువంటి అడ్రస్ కూడా క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. సంప్రదించాల్సిన నెంబర్స్ అనేసి ఇక్కడ కొన్ని కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఇచ్చారమ్మా. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఈ కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి మీరైతే తెలుసుకోవచ్చు. ఓకేనా. జాబ్ లొకేషన్ చూసుకుంటే క్లియర్గా అయితే ఇక్కడ మనకు మెన్షన్ చేశారు కదా. చూడండి, అమర్ రాజా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అంటే ARSDC, Petamitta గ్రామం, పూతలపట్టు మండలం, చిత్తూరు జిల్లా. ఇదే ఈ అడ్రస్లో మీకు అయితే ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు చిత్తూరు డిస్టిక్లో. ఓకేనా. క్లియర్గా మనకి ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ లింక్ క్లిక్ here అన్నారు. దీని మీద క్లిక్ చేశారంటే మీరు మీ యొక్క గూగుల్ ఫామ్ ఒకటి వస్తుంది, దాన్ని ఫిల్అప్ చేస్తే సరిపోతుంది. నేను మీకు లింక్ ఇస్తాను, కింద కామెంట్ సెక్షన్ లింక్ ఇస్తాను, దాన్ని మీద క్లిక్ చేసి మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఓకేనా. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకోండి, వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చింటే లైక్ చేయండి. So thank for watching this video.